Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ దమ్ బిర్యానీ ఫ్రెండ్స్. ఈరోజు మటన్ దమ్ బిర్యానీ చేయడానికి స్పెషల్ ఏంటంటే, మా చిన్న అబ్బాయి లంచ్లో మటన్ దమ్ బిర్యానీ కావాలి మమ్మీ, స్కూల్కి లంచ్ తీసుకొని రామని చెప్పి ఆర్డర్ వేసి మరీ వెళ్ళాడు. అందుకోసం మటన్ దమ్ బిర్యానీ చేశాను. మటన్ అయితే అసలు సాఫ్ట్గా ఉడికి చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈసారి మటన్ దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయ్యాక ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ పట్టా, లవంగాలు, ఇలాచి, షాజీరా, మిరియాలు స్పైసెస్ అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ బిర్యానీకైనా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వస్తేనే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మటన్ని ముందుగానే కుక్కర్లో పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకొని మటన్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిన తర్వాత కొంచెం గరం మసాలా, ఉడికించుకున్న మటన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ మటన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలని వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. రైస్లో మళ్ళీ వేరేగా వేసుకుందాం. మన కర్రీకి సరిపడినంత సాల్ట్ని వేసుకొని కారం, ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పెరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు మసాలాల్ని ఉడికించుకొని కర్రీకి సరిపడినంత వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని కర్రీని ఉడికించుకోవాలి. కర్రీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. మనం ముందుగానే మటన్ని ఉడికించుకున్నాం కాబట్టి మటన్ కర్రీ అయితే త్వరగానే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని రైస్ ఉడికించుకోవడానికి ఎసురుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎసురు పెట్టుకొని పట్టా, లవంగం, ఇలాచి, కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకొని ఉడికించుకొని నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ బాస్మతి రైస్తోనే దమ్ బిర్యానీ చేస్తున్నాను. Rice seventy to eighty percent ఉడికిన తర్వాత రైస్ని తీసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి మటన్ కర్రీలో వేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ మొత్తాన్ని తీసుకొని ఇలా మటన్ కర్రీలో పైన మొత్తం రైస్ని వేసేయాలి. ఇలా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని ఒక క్లాటన్ క్లాత్ని పైన వేసుకొని దమ్ పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దమ్ పెట్టుకుంటే మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మటన్ దమ్ బిర్యానీ అయితే అసలు చాలా బాగా వచ్చింది. రైస్ పొడి పొడిగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రైస్ చూడండి, రైస్ అయితే అసలు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు నేను దమ్ బిర్యానీ అయితే మటన్ దమ్ బిర్యానీ అయితే చాలా త్వరగా చేశాను ఫ్రెండ్స్. పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది, లంచ్ తీసుకుని వెళ్ళాలనేసి చాలా త్వరగా చేశాను. అయినా కూడా రైస్ అయితే అసలు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు మటన్ దమ్ బిర్యానీ చేయాలంటే మటన్ ఉడికించుకుంటే మనం రైస్ని చాలా ఈజీగా చేసేయచ్చు, త్వరగా కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.